Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే త్వరలో ప్రీవియస్ బిట్లు ప్రతిరోజు కూడా ఒక్కొక్క బిట్ చొప్పున షార్ట్ వీడియోలో మీ ముందుకు రాబోతున్నా కాబట్టి ఖచ్చితంగా ఆ బిట్స్ అనేవి మీకు ఉపయోగపడతాయి. సరే, విషయంలోకి వెళ్దాం. School assistant Telugu, TGT, PGT prepare అవుతున్నటువంటి అభ్యర్థులకి శుభవార్త. రాష్ట్రంలోనే రోజుకు 3 exams నిర్వహిస్తున్నటువంటి సంస్థ TELUGU STUDY CIRCLE Vizianagaram అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నా. డియర్ ఫ్రెండ్స్, గతంలో ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులను అడగండి, కోచింగ్ ఎంత అవసరమో అంతకంటే రెట్టింపు అవసరం exams. ఖచ్చితంగా నేను గమనించా. కొన్ని సంవత్సరాలు 2014లో మన ఆఫ్లైన్లో కోచింగ్ నిర్వహించాం, 18లో నిర్వహించాం, 2022లో కూడా నిర్వహించాం. ఆఫ్లైన్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చాం. అయితే అందులో ఎక్కువ పాత్ర మాత్రం ఎగ్జామ్స్దే విజయంలో కీలక పాత్ర వహించిందని చెప్పడానికి సంతోషపడుతున్నా. మరి అందుకనే మిమ్మల్ని ఖచ్చితంగా అన్ని సబ్జెక్టులు చదివింప చేసే ఉద్దేశంతో డైలీ మార్నింగ్ 9కి మీకు కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్ని ప్రతిరోజు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది TELUGU STUDY CIRCLE యాప్లో. కేవలం 99 రూపీస్ మీరు పే చేస్తే చాలు. యాప్లోనే డైరెక్ట్గా మీరు పే చేయొచ్చు. 99 రూపాయలు మీరు పే చేసినట్లయితే మీకు 2 నెలలకు సంబంధించి exams నిర్వహిస్తాం. అంటే ఇది ఫిబ్రవరి, నెక్స్ట్ మార్చి నెల. ఈ మార్చి 31 వరకు కూడా ఈ exams కొనసాగుతాయి కేవలం 99కే. మీరు అనుకోవచ్చు తర్వాత సార్ మరి ఆ మార్చిలో ఎగ్జామ్ అయిపోదు కదా సార్, ఏప్రిల్ మే ఒకవేళ జూన్లో ఎగ్జామ్ అయితే పరిస్థితి ఏంటి సార్ అంటే మరలా 99తో మరలా ఏప్రిల్ మే నెల ఆ exams కూడా మనం నిర్వహిస్తాం. డియర్ ఫ్రెండ్స్, చాలా ఉపయోగకరం. ఆల్రెడీ ప్రతిరోజు కూడా 9 అంటే 9 గంటలకే ఎగ్జామ్ని మనం అన్లిమిటెడ్గా ఎన్నిసార్లైనా మీరు రాసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏంటి సార్ మేము ఏం చదవాలి, ఏం చదవాలమ్మా అని అడిగితే ముందు రోజు జరిగిన సంఘటనలు మీరు చూసుకోవాలి. మరి ముందు రోజు జరిగిన సంఘటనలు అన్ని ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేయలేరు కాబట్టి మీకు ఈ యొక్క మెటీరియల్ కూడా ముందు రోజు జరిగినటువంటి ఆ మెటీరియల్ కూడా మన యాప్లోనే అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అయితే అంతకంటే ముందే మీకు వేరే నెంబర్ ఇస్తాను. వేరే కరెంట్ అఫైర్స్ అనేది వేరే సార్తో మనం రాయిపిస్తున్నాం కాబట్టి ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్లయితే జస్ట్ నెలకి రోజుకి 2 రూపాయలు చొప్పున నెలకు 60 రూపాయలు కానీ పే చేసినట్లయితే ఆయనే డైరెక్ట్గా మీకు మెటీరియల్ సెండ్ చేస్తాడు. దాన్ని చదువుకొని ఈ exams రాయండి. ఇది current affairs TELUGU STUDY CIRCLE యాప్లో ఆల్రెడీ అందుబాటులో ఉంది మిత్రులారా. కేవలం 99 రూపాయలకు కూడా చాలామంది ఆలోచిస్తున్నారు, చాలామంది exams రాయట్లేదు, రూముల్లో ఉంటున్నారు, చదువుతున్నారు, గుడ్డుగా చదువుతున్నారు, మరి చేసిన తప్పే మరలా చేస్తున్నారు. ఆ తప్పుల్ని సవరించుకోవాలంటే మిమ్మల్ని కాపాడేది, మిమ్మల్ని విజేతగా నిలబెట్టేది exams మాత్రమే. ఇది ఉదయం 9 గంటలకి ప్రతిరోజు కూడా అప్లోడ్ అవుతూ ఉంటుంది. మీరు ఎన్నిసార్లైనా రాయొచ్చు ఈ యొక్క current affairs, daily current affairs. Next అద్భుతమైనటువంటి విషయంతో మేము ముందుకు వచ్చాను. ఏపీ విద్యార్థులకి చాలా కీలకమైనటువంటి సబ్జెక్టు మెథడాలజీ.
మెథడాలజీ ఎప్పటికే మీరు చెట్టు కింద ఋషి కానీ, లేకపోతే మన 2018లో వచ్చినటువంటి blue book, Telangana AP common book, ఆ బుక్ కానీ ఇవన్నీ మీరు చదివే ఉంటారు. చాలా కోచింగ్ సెంటర్లు తిరిగే ఉంటారు, చాలా ఆన్లైన్ కోర్సెస్ వినే ఉంటారు. కానీ కొత్త మెథడాలజీకి సంబంధించినటువంటి 2 పుస్తకాలు వచ్చినాయి ఏపీకి సంబంధించి. ఈ మెథడాలజీ పుస్తకాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మిమ్మల్ని కొంతమంది మభ్య పెడుతూ మాయ పెడుతూ కొత్త వాటి నుంచి బిట్లు రావు అని చెప్పి ఎవరైనా చెప్తే నమ్మొద్దు దయచేసి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే అప్పటికే ఇంకా జస్ట్ ఒక 6 నెలల ముందే దించాడు కాబట్టి విద్యార్థుల్ని ఎందుకు గందరగోళం గురి చేయమని చెప్పి వీటిని మెన్షన్ చేయలేదు. కానీ ఈసారి డిఎస్సిలో ఖచ్చితంగా ఈ యొక్క కొత్త మెథడాలజీ పుస్తకాల నుంచి మనకు ప్రశ్నలు రాబోతున్నాయి. మరి వాటిని మిమ్మల్ని చదివింపు చేసే ఉద్దేశంతో కేవలం 199, 199 రూపాయలకే మీకు పేజ్ టు పేజ్ ఎగ్జామ్స్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఏంటి సార్ ఈ పేజ్ టు పేజ్ ఎగ్జామ్స్ ఏంటి, నెక్స్ట్ దీని షెడ్యూల్ మీకు కావాలనుకుంటే దీని వివరాలన్నీ కూడా మన డిస్క్రిప్షన్లో మీకు యూట్యూబ్ కింద డిస్క్రిప్షన్లో మీకు అందించడం జరుగుతుంది. మిత్రులారా, కింద డిస్క్రిప్షన్లో మీరు ఒకసారి చూడండి, మొత్తం సిలబస్ అంతా కూడా మీకు వస్తుంది. ఒకవేళ డిస్క్రిప్షన్లో మీకు ఇబ్బందిగా అనిపిస్తే TELUGU STUDY CIRCLE అనే యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో ఫ్రీ మెటీరియల్ అనేటటువంటి ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ఫ్రీ మెటీరియల్లో ఈ యొక్క సిలబస్ అంతా కూడా మీరు ప్లానింగ్ అంతా కూడా చూసుకోవచ్చు. అలాగే ఫ్రీ exams కూడా ఉన్నాయి అందులో. TELUGU STUDY CIRCLEలో ఫ్రీ exams రాయండి. రాసిన తర్వాత మీకు నమ్మకం కుదిరితేనే, నచ్చితేనే అప్పుడు మీరు ఎగ్జామ్ బ్యాచ్లో చేరండి. అయితే ఏంటి సార్ ఇది TELUGU STUDY CIRCLE Telugu methodology new book అని అన్నాం. book number 1 ఇది. పేజ్ టు పేజ్ రోజుకి అంటే రోజు తప్పించి రోజు 1 నుంచి 30 పేజీల వరకు exams నిర్వహిస్తాము. దాని ర్యాంక్స్ కూడా ప్రకటించడం జరుగుతుంది. మిత్రులారా, ఆన్లైన్లో మాత్రమే exams జరుగుతాయి, ఆఫ్లైన్లో మాత్రం దీన్ని నిర్వహించట్లేదు, గుర్తుంచుకోండి. Page to page exam batch అనేది జస్ట్ 199 మీరు యాప్లోనే జాయిన్ అయినట్లయితే ఈ బుక్ మీదే మీకు ఇంకా మరలా క్లారిటీ ఇస్తున్నా, మొత్తం మెథడాలజీ మీద కాదు 199, ఓన్లీ book number 1కి 199 మీకు ఫీజు పే చేసినట్లయితే, ఎందుకంటే 314 పేజీలు ఉన్నటువంటి పుస్తకాన్ని మనం సుమారుగా 10 పార్ట్లుగా విభజించి రోజు విడిచి రోజు ఎగ్జామ్స్ని నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మాత్రం మీరు వినియోగించుకోండి. ఖచ్చితంగా మిమ్మల్ని విజేతలుగా తీర్చిదిద్దడం కోసం ఈ యొక్క exams అనేవి మీకు చాలా ఉపయోగపడతాయి. మిమ్మల్ని చదివింపు చేసే ఉద్దేశం అది మీరు గుర్తుంచుకోండి. ఆ తర్వాత మనం చూసినట్లయితే TELUGU STUDY CIRCLE APDSC 2026, ఇది మనకి ఈ మధ్యన TELUGU STUDY CIRCLEకి గౌరీశంకర్ సార్కి అత్యంత ఆదరణ తెచ్చిపెట్టినటువంటి ప్రోగ్రామ్ ఏదైనా ఉందంటే MCQ programme. ఇది MCQ పద్ధతిలో మనం చాలా చక్కగా ప్రాచీన సాహిత్యాన్ని కంప్లీట్ చేసుకున్నాం, ఆధునిక ప్రక్రియలు కవితోద్యమాలను కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు చాలామంది అభ్యర్థుల యొక్క కోరిక మేరకు కూడా ప్రాచీన ప్రక్రియలు అంటే ఇతిహాసము, పురాణము, ప్రబంధము, శతకము, అలాగే యక్షగానము ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఆధునిక ప్రక్రియలు అంటే నవల, నాటకం కానీ, లేకపోతే జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర, వ్యాసము ఇవన్నీ కూడా వస్తాయి ప్రక్రియలన్నీ కూడా.
అవన్నీ ప్లస్ సాహిత్య విమర్శ, భాషా రూపాలు, ఈ 4 అంశాలు మామూలు విషయం కాదు. ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ సాధించి పెట్టినటువంటి అంశాలు ఇవి. అయితే ఎంసీక్యూ పద్ధతిలో ముందుగా మీకు 50 మార్కులకి ఎగ్జామ్ నిర్వహిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది ప్రోగ్రామ్. 50 మార్కులకి ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఆ ఎగ్జామ్ పేపర్ని పీడిఎఫ్ కూడా మీకు అందించడం జరుగుతుంది. చాలామంది ఫ్యాకల్టీ నాకు చెప్పింది ఏంటంటే, అసలు పీడిఎఫ్ ఇవ్వకూడదు, పీడిఎఫ్ ఇస్తే ఆ తర్వాత మరల మరలా జాయిన్ కారు కదా మన దగ్గర. కానీ మీరు మరల మరలా జాయిన్ అవ్వాలని కాదు, మీరు ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతోనే ఈ పీడిఎఫ్ను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మిత్రులు మరొకటి గమనించండి, కరెంట్ అఫైర్స్ కానీ లేకపోతే మెథడాలజీ కానీ మనం డిటిపి చేయించట్లేదు కాబట్టి అది పీడిఎఫ్ రాదు. ఇది ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి మనం డిటిపి చేయించుతాం కాబట్టి ఆ డిటిపి పేపర్ని యథావిధిగా మీకు ఏంటి పీడిఎఫ్ని మీకు సెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇది గమనించండి. ఎంసీక్యూ పద్ధతిలో పరీక్ష ఉంటుంది, పేపర్ విశ్లేషణ ఉంటుంది, ఆ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ఇందులో. ఇది 499కి పెట్టడం జరిగింది. ఈ కోర్సులన్నీ కూడా TELUGU STUDY CIRCLE యాప్లో అప్లోడ్ అయి ఉన్నాయి మిత్రులారా, ఖచ్చితంగా వాటిని వినియోగించుకుంటారని ఆశిస్తున్నా. మరి కీలకమైనటువంటి మెథడాలజీ పద్ధతి అంటే మనం ఆల్రెడీ ఈ యొక్క ప్రక్రియల కోసము, సాహిత్య విమర్శ కోసము, అట్లాగే భాషా రూపాల కోసం ఆల్రెడీ మీకు టైం టేబుల్ అనౌన్స్ చేశాను. ఆ టైం టేబుల్ వీడియో కూడా చేశాను. మెథడాలజీ వీడియో మీకు చేయలేదు కాబట్టి మెథడాలజీలో ఎలా మనం ముందుకు వెళ్తున్నాం, ఏ విధంగా మనం exams నిర్వహించుకుంటామో మీకు ఒక ప్లాన్ చెప్తాను. ఇక్కడ తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్ ఆధారంగా ఈ పుస్తకాన్ని ఆధారంగా చేసుకొని, ఇదే పుస్తకం మీ దగ్గర ఉండాలి. దీన్ని ఆధారంగా చేసుకొని రోజు విడిచి రోజు exams నిర్వహిస్తాం. చూడండి, ఇక్కడ రోజు విడిచి రోజు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆన్లైన్లో మీరు ఎగ్జాము రాస్తారు. అయితే టాపిక్ భాషా సమాజం భావనలు మెయిన్ టాపిక్. సబ్ టాపిక్ ఏంటి సార్ అని అడిగితే భాషా సమాజం భావనలు, భాషా వివిధ భావనలు అనేది పేజీ నెంబర్ 1 నుంచి పేజీ నెంబర్ 32 వరకు ఉన్నాయి ఈ అంశాలు, మీరు గుర్తుంచుకోండి. ఆ పుస్తకాన్ని మీరు తెరిచినట్లయితే పేజీ నెంబర్ 1 నుంచి పేజీ నెంబర్ 32 వరకు ఫస్ట్ ఇది చూసినట్లయితే ఇది కంప్లీట్గా చదవండి. చదివితే రోజుకి 30 నుంచి 40 బిట్లని ఆ యొక్క బిట్ ఫ్రేమింగ్ బట్టి మీకు ప్రతిరోజు కూడా రోజు విడిచి రోజు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. 5వ తారీఖున ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, 5 ఫిబ్రవరి 5. తర్వాత 7వ తారీఖు పేజీ నెంబర్ 33 నుంచి 52 వరకు. పేజీ నెంబర్ 33 నుంచి 52 వరకు ఏముంది? భాషా సమాజం భావనలు అనే టాపిక్ ఉంది. భాషా విద్య, రాజ్యాంగ అధికరణలు, నిబంధనలు, సిఫార్సులు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా రెండో ఎగ్జామ్గా మీరు రాయబోతున్నారు. అలాగే 9వ తారీఖు రోజు విడిచి రోజు కదా, టాపిక్ ఏంటంటే తెలుగు భాష, ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష అనేది మెయిన్ టాపిక్. అది సబ్ టాపిక్స్ ఏంటంటే స్వతంత్రానికి పూర్వం తెలుగు భాష ఎలా ఉండేది, అలాగే తరగతిలో భాష ఉపయోగం, అలాగే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెలుగు భాష స్థితి, అలాగే ప్రథమ ద్వితీయ భాషలుగా తెలుగు, ఈ అంశాల మీద మనకి exams ఉంటాయి, గమనించండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. తర్వాత 11వ తారీఖున చూడండి భాషా అభ్యసనము, భాషా బోధన. ఇక్కడ సబ్ టాపిక్స్ చూసినట్లయితే భాషా సంపాదన, అది పేజీ నెంబర్ 85 నుంచి 105 వరకు ఉన్నటువంటి పేజీలు 11వ తారీఖున మీరు చదివి రాస్తారు. 13వ తారీఖున పేజీ నెంబర్ 106 నుంచి 128 వరకు రాస్తారు. 15వ తారీఖున పేజీ నెంబర్ 29 నుంచి 170 వరకు ఎగ్జామ్ రాస్తారు. 17వ తారీఖున పేజీ నెంబర్ 171 నుంచి 197 వరకు ఎగ్జామ్ రాస్తారు. అలాగే మనం చూసినట్లయితే 19వ తారీఖున అయితే పేజీ నెంబర్ 198 నుంచి 223 వరకు. అయితే ప్రతిరోజు 30 పేజీలు రాకపోవచ్చు. అక్కడ నేను ఎలా సెట్ చేశానంటే అక్కడ ఎండ్ అయిపోయింది అనుకోండి, ఆ టాపిక్ బట్టి మనం సెట్ చేయడం జరిగింది. పేజీ నెంబర్ 243 నుంచి 271 వరకు మరలా మనం exams నిర్వహిస్తాం. అలాగే 272 నుంచి చూడండి 314 వరకు కూడా మరొక ఎగ్జామ్గా ఇలా మనం సెట్ చేయడం జరిగింది. మిత్రులారా గమనించండి, ఖచ్చితంగా ఇవి 100కు 100% మీకు ఉపయోగపడతాయని చెప్పి నేను ఆశిస్తున్నా. డెఫినెట్లీ మిమ్మల్ని విజేతలుగా తీర్చిదిద్దడం కోసం ఈ యొక్క ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. Daily current affairs just 99. అలాగే తెలుగు బోధనాభ్యసన శాస్త్రం exams 199. అలాగే ఇదైతే ఎగ్జాము ప్లస్ క్లాసు, ఈ రోజుకి 50 మార్కులకి ఎగ్జామ్ చాలా బాగుంటుంది MCQ పద్ధతిలో. ఇదైతే 499గా మీరు భావించాలి. మిత్రులారా గమనించండి, ఆల్రెడీ మన TELUGU STUDY CIRCLE play store నుంచి మన TELUGU STUDY CIRCLEని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ exams ఉన్నాయి, యూట్యూబ్లో ఫ్రీ క్లాసులు ఉన్నాయి, అవి వినండి. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. విజేతలుగా నిలిచినటువంటి ఇటీవల TELUGU STUDY CIRCLE ప్రభంజనం సృష్టించింది. కేవలం ఎగ్జామ్ బ్యాచ్కి వచ్చి PGT first rank సాధించినటువంటి పట్నాన్ ధర్మారావుని అడగండి. అలాగే స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించినటువంటి జీరు సత్యనారాయణ, వీళ్ళు కేవలం అంటే ఇక్కడ మాకు ఆఫ్లైన్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చిన మా అభ్యర్థులు ఉన్నారు. కానీ వీళ్ళు కాకుండా వాళ్ళనే ఎందుకు ప్రస్తావించారంటే ఈ జీరు సత్యనారాయణ అయితే ఎక్కడ కోచింగ్ లేకుండానే అతను స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించాడు, కేవలం మన exams కూడా ఫాలో అవ్వడం ద్వారానే. మరి డియర్ ఫ్రెండ్స్, మరింకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా ప్రయత్నం మొదలు పెట్టడం కాదు, ఇప్పటికే మీరు ప్రయత్నం మొదలుపెట్టున్నారు, కానీ సరైనటువంటి ఆయుధం కోసం మీరు చూస్తున్నారు. ఆ ఆయుధమే TELUGU STUDY CIRCLE exams విజయ సాధకుల ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో చేరండి, విజేతలుగా నిలవండి. Thank you all of you.